ఎలా బతకాలి? సో మన పిల్లల్ని ఎలా పోషించుకోవాలి? వాళ్ళ ఎడ్యుకేషన్ మనం ఎలా పే చేయాలి? సో ఇవన్నిటిని మన దృష్టిలో పెట్టుకొని అందరూ యూనిటీగా ఉండి మన హక్కుని మనం సాధించుకొని సిహెచ్ఓగా రెగ్యులరైజేషన్ అయ్యి మనము సిహెచ్ఓ ప్రమోషన్ తెచ్చుకొని సిహెచ్సిలలో కూడా సిహెచ్ఓగా డైరెక్ట్ గా ప్రమోషన్ తెచ్చుకొని వెళ్ళాలని గవర్నమెంట్ వారికి, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి మరియు వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యుల వాళ్ళందరికీ నేను నా విన్నపాన్ని విన్నవించుకుంటూ మా యొక్క హక్కులు మీరు నెరవేరుస్తారని, మా యొక్క బాధలు మీరు విని మా యొక్క హక్కులు నెరవేరుస్తారని, మీరు ఏదైతే తీర్చాలనుకుంటున్నారో మీరు తీర్చుతారని అనుకుంటున్నాము. మా బాధల్ని కూడా మీరు ఒకసారి వినండి. మా బాధలన్నీ విని ఇంతమంది ఇక్కడ చిన్నపిల్లలు వేసుకొని పాలిచ్చే తల్లులు, ప్రెగ్నెంట్లు, ఇంకా ఇళ్ళలో పిల్లల్ని వదిలేసి వాళ్ళని లాక్ చేసుకొని వాళ్ళు ఏమవుతారో ఏమవుతున్నారో కూడా ఆలోచించుకోకుండా మేము ఇంతమంది వచ్చి ఇక్కడ మేము ముందర కూర్చున్నాము. మీరు మా యొక్క హక్కులన్నింటినీ తీర్చాలని, మీరు ఏదైతే తీర్చాలనుకుంటున్నారో వాటిని మాకు మీరు ఒక పేపర్ మీద మాకు ఇచ్చి మాకు ఒక భరోసాని కల్పించి మమ్మల్ని ఈ ఉద్యోగంలోనే రూరల్ మేము ఎన్నో కార్పొరేట్ హాస్పిటల్లో కావచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్లో స్టాఫ్ నర్సెస్ గా కావచ్చు, అందరూ ఉద్యోగాలు చేస్తూ వాటిని రిజైన్ చేసి రూరల్లో మారుమూల ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అనారోగ్య స్థితిని ముందుగానే గుర్తించి హై రిస్క్ కి వెళ్లకుండా వాళ్ళని రెఫరల్ సిస్టమ్ తో ఫాలో అప్ చేస్తూ ఈవెన్ ఆల్ వర్క్స్ ఎవరైతే ఏ వర్క్ చేయకుండా ఉన్నారో అన్ని వర్క్స్ సిహెచ్ఓనే చేయాలి. అన్ని సిహెచ్ఓనే చేస్తుంది, అన్ని సిహెచ్ఓనే చేయాలి. మీరైతే చేస్తారు, మీరైతే ఏం మాట్లాడుకున్నా చేస్తారు. సో మీరు చేయండి, మీరు చేస్తారు, మీరు చేయండి. ఈవెన్ ఇప్పుడు ధర్నాలో ఉన్నా కూడా మీ వర్క్స్ చేయకపోతే చేయకపోయారు, మా వర్క్స్ చేయండి, అదేం రిఫ్లెక్ట్ అవ్వదు కదా, మీరు చేయండి అని చాలా ప్రెజర్స్ ఉన్నాయి, ఒత్తిళ్ళు ఉన్నాయి. ఎఫ్ఆర్ఎస్ చేస్తున్నారు మిడిల్ డేస్ లో. ఎందుకు వేస్తున్నారు ఎఫ్ఆర్ఎస్? ఎఫ్ఆర్ఎస్ వేయకండి. ఈవెన్ if మీరు ఎఫ్ఆర్ఎస్ వేస్తే మా వర్క్స్ అయినా చేయండి, మీ వర్క్స్ చేయకపోతే పోయారు, మా వర్క్స్ చేయండి అని చాలా ప్రెజర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నింటినీ మేము అధిగమిస్తూ ఇక్కడికి వచ్చాము. చాలా చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చాము. మా బాధలన్నీ విన్నవించుకొని మీరు మాకు సమస్యల్ని తీరుస్తారని, పరిష్కరిస్తారని మరొకసారి మా 6 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వాళ్ళకి రెగ్యులరైజేషన్ గురించి ఒకసారి ఆలోచించి దగ్గర దగ్గర 300 to 350 members ఉన్నాం. వాళ్ళలో ఇంకా మధ్యలో చాలా ఊడిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మమ్మల్ని అందరినీ ఒకసారి గుర్తించి మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తూ మరియు 23% హైక్ వేతన సవరణ, మాకు ఏ విధంగా అయితే జీతం తగ్గిపోయిందో దాన్ని కూడా అట్లనే కంటిన్యూ చేస్తూ ఎన్హెచ్ఎం ఉద్యోగులకు ఎవరికైతే ఇచ్చారో హైక్ మమ్మల్ని ఎందుకు పక్కన పెట్టారు? సో మేము కూడా అందరితో పాటు ఈక్వల్ గా ఇంకా 50% ఎక్కువే వర్క్ చేస్తున్నాం. As CHOs, graduates and post graduates ఎక్కువ వర్క్ చేస్తున్నాం. కాబట్టి మా వర్క్ కూడా మీరు గుర్తించి మాకు హైక్ కూడా చేస్తారని, మా ఇన్సెంటివ్స్ ఎటువంటి కోత లేకుండా, ఎందుకంటే 100%, 150% చేస్తున్నాము. 150% చేస్తున్నాం. అండ్ ఎఫ్ఆర్ఎస్ నేమ్తో ఎక్కడ out of premises, even centre లో ఉన్నా కూడా మాకు అవుట్ ఆఫ్ ప్రెమిసెస్ కూడా చూపించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి టెక్నికల్ ఇష్యూస్ కూడా క్లియర్ చేసి, మా జీతాలలో కూడా కోతలు లేకున్నా సిహెచ్ఓలకి, ఫీల్డ్ స్టాఫ్ కి నేనే వర్క్ చేస్తున్నా. సో నా villages nearly 12 to 30 kilometer distance లో ఉన్నాయి ఒక విలేజ్. నేను ఆ విలేజ్ వెళ్ళి సర్వే చేసుకొని మళ్ళీ నా పర్టికులర్ ప్లేస్ వచ్చి ఎఫ్ఆర్ఎస్ వేయాలంటే దానికి ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు ఎవరిస్తారు? తర్వాత టైం సేవ్, ఎండలో తిరిగి చేస్తున్నాము. సో ఎఫ్ఆర్ఎస్ నుంచి కూడా మినహాయింపు ఇవ్వాలని సిహెచ్ఓస్ కి కోరుకుంటూ మరొకసారి నేను విన్నవించుకుంటున్నాను. Thank you అందరికీ.